ఎక్కడో కోల్కతాలో ఉండే నాకు నేపాల్లో ఈ ప్లేస్కి నా ప్రేమతో, నా భవిష్యత్తుతో చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది. కరెక్ట్గా సంవత్సరం క్రితం ఇక్కడే చివరిసారిగా ఇద్దరం కలుసుకున్నాం. 365 రోజులు, 8760 గంటలు, కొన్ని లక్షల నిమిషాలు నాతో నేను చేసిన యుద్ధం తెల్లారితే ఎండ్ అయిపోద్ది. యుద్ధంలో ఓడిపోతే పోయేది రాజ్యమే, కానీ వైశాలి రేపు నా కోసం రాకపోతే నేను కోల్పోయేది జీవితం. అలా వచ్చే ఆలోచన కూడా నా ప్రాణాన్ని ఎగిరేసుకుపోతుంది. సార్, నేను చెప్పేది వినండి సార్. అది కాదు, నేను చెప్పేది.
पुलिस को पत्थर मारेगा तो छोड़ेगा क्या? अंदर ले इसको।
సార్ సార్ సార్, कल मेरे लिए बहुत इंपॉर्टेंट है सर, इसलिए इंडिया से नेपाल तक आया सर।
इंडिया से?
हाँ।
इंडिया में कहाँ रहते हो?
हाँ, कोलकाता।
ओ बंगाली?
नहीं, తెలుగు సార్.
ओ तेलुगु, मेरा बीवी भी तेलुगु वाला है। Love marriage painful.
Sir, రేపటి కోసం సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నా. ప్లీజ్ సార్, వదిలేండి సార్.
పోలీస్ని కొడితే ఇండియాలోనే కాదు, నేపాల్లో కూడా పెద్ద క్రైమ్. 3 साल सीधा अंदर जाएगा. हेलो चार्जशीट रेडी कर.
जी सर, Okay sir.
ఇంత చిన్న విషయానికి ఛార్జ్ షీట్లు అవన్నీ ఎందుకు సార్? మీరు ఇలా వదిలితే అలా వెళ్ళి వైశాలిని కలిసి వచ్చేస్తా. తర్వాత మీ ఇష్టం వచ్చింది చేసుకోండి సార్, ఉరి తీసినా పర్లేదు.
లవ్ స్టోరీ है क्या?
అవును sir.
I like love stories. సునా.
వెళ్ళొచ్చి చెప్తా సార్, బయలుదేరుతాను.
ఏ, నీ ప్రేమ్ కహాని అంతా చెప్పి బయటికి వెళ్తావా లేదా 3 సంవత్సరాల లోపల ఉంటావా?
5 मिनट में बाहर आ जाएगा।
बच्चा भी नहीं डर रहे, जाके ढूंढ रहे उसको।
ठीक है दादा।
आज तो सूर्य को मारना ही पड़ेगा।
అవును, ఎందుకు దర్శిగాడు ఎక్కడ రా?
నిన్న రేవతి ఇచ్చిన స్ట్రోక్ కి సార్ ఇంకా కోమా నుంచి లేచుండడు.
రేవతి ఎవర్రా?
నిన్నటి నుంచి ఇటు చెల్లి. కూర్చోబావా.
అర్థం కాల.
అడుగుతున్నాడుగా రేవతి ఎవరు చెప్పు.
వర్షంలో తడుస్తా కిషోర్ కుమార్ పాట అనుకుంటా కాఫీ తాదామా అని అడిగినా.
మరి ఏమంది?
అలాగే అన్నయ్యా అంది.
సూర్య
సూర్య, సూర్య,
ఆ,
గాడి కా చాబీ దే రే.
हट मेरे भाई लगा ले तू लड़ाई के पीछे पीछे आके साले मत लगा मलाई।
मुझे क्या देख रहे हो? सूर्य उधर है ना, जाके मारो ना।
दिमाग तेरा उड़ा दे 2 मिनट में हम हिसाब तेरा चुका दे पूरा जाने मन।
इन्हें क्या देख रहे हो? जाके मारो ना।
అరే వీళ్ళకి మనకి గొడవలేనా?
ఏ గియన్ని కొత్త మొక్కలు ఎక్కువ ఏడుగో.
क्यों करे बता मेरे सनम, शिकार सामने है पीछे मुड़ के देखते नहीं कभी रे हम।
హలో, తూ హే కౌన్?
मिल्खा सिंह इधर क्यों खड़े हो?
हिसाब तेरा चुका
भागो ना।
అరే బోల్ కే తో జా.
दे पूरा जाने मन, खुले शहर में तेरा इंतजार क्यों करे बता मेरे सनम।
आजा आजा, जल्दी जल्दी।
शिकार सामने है पीछे मुड़ के देखते नहीं कभी रे हम।
बस ये सूर्य।
రే మిల్కా సింగ్, తూ హే కౌన్?
मिथुन चक्रवर्ती। Pranab Mukherjee.
Mukherjee
Hello,
भाई सूर्या मिल गया, क्या करे?
ये सूर्य नहीं, that Surya different, you Surya different.
క్యా
Misunderstanding, confusion,
confusion అయితే చంపేస్తారా?
small confusion.
Small confusion బోలే అమ్మాకే మార్బే.
అమ్మమ్మ అమ్మమ్మ,
దా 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 దా. ఓ నాన్న బుజ్జి వస్తుందమ్మా.
వైశాలి అక్క ఎక్కరా?
ఎరా వచ్చావా?
నానా, నాకేమైనా చెప్పడం మర్చిపోయావా?
ఏమీ లేదురా. అన్నట్టు మీ అక్క ఫోన్ చేసింది. బుజ్జి దాన్ని అమెరికాకి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారంట. ఏం చెప్తాం?
నేను అడిగింది దాని గురించి కాదే.
ఏమిటే
నిన్న రాత్రి తమరు గుర్రం ఎక్కి వచ్చారు కదా.
వస్తాయి రోజులాగా ఒకటేరా, I swear, ఒక్క పెగ్గే. రెండు కావాలంటే ఆ గోఖలే అంకల్కి ఫోన్ చేసి అడుగు.
నానా, నువ్వు మెజిస్ట్రేట్, నీకు అబద్ధాలు సూట్ అవ్వవు.
ఇది ఫైనల్ రా.
ఆమా
సై, దానికి చెప్పకరా, అనవసరమైన డ్రామా చేస్తుంది.
చూద్దాం.
ఏమ్రో కొత్తగా పోలెక్కినావు, ఏం సంగతి?
అమ్మాయి చాలా క్రేజీగా ఉంది.
గా క్రేజీనెస్ కి వాళ్ళ అమ్మాయి పెట్టుకున్న పేరే వైశాలి. అస్సలు పడదు.
కాళ్ళు పట్టుకొని చచ్చిపోతానంటే?
అచ్చా, ఎట్లా చావాలన్నా కూడా గదే చెప్తుంది మా తల్లి. అయినా దానికోసం చచ్చేటోళ్ళంటే దానికి చాలా ఇష్టం రా భయ్.
చంపేస్తానంటే?
యారా, నువ్వు ప్రేమిస్తున్నావా లేక ల్యాండ్ డీల్ ఏమైనా సెటిల్ చేస్తున్నావా?
ఊరే, మేము దాని గురించి చెప్పింది చాలా తక్కువ. అది తెలుగు మీడియం వాడికి ఇంగ్లీష్ టీచర్ లాంటిది. మనం చెప్పేది అది ఎందో, అది చెప్పేది మనకు అర్థం కాదు.
మరి పడేయాలంటే?
ఏం అడిగినావురా? గీ క్వశ్చన్ ఆన్సర్ కోసం పూరా దునియాలో ఎంత మంది ఎన్ని యుగాలుగా దేవులాడుతురో నీకు తెలుసా? ఎవ్వని దొరకలే. ట్రై.
మరి కాపాడమంటే?
అర్థం కాలే. అరే ఇట్లా వర్షంలో తెలిస్తే జలుబు వస్తుందిరా.
పరిగెడితే ఆయాసం కూడా వస్తుంది.
बचाओ, ये लोग मुझे मार रहे हैं, बचाओ बचाओ बचाओ। कोई है? मुझे बचाओ बचाओ। अरे कड़ा तोड़ा।
ప్లీజ్ అరవద్దు, వాళ్ళు 10 మంది, నేను ఒక్కడిని, దొరికితే చంపేస్తారండి. ప్లీజ్ ఈ ఒకసారి మీరు నన్ను కాపాడండి ప్లీజ్. మీరు అరవనంటే తీసేస్తా. మీరా?
What? What Meera?
అదేంటండి మీరు ఇప్పుడే కదా అరవనని మాట ఇచ్చారు. వాళ్ళు 10 మంది, నేను ఒక్కడినే, దొరికితే చంపేస్తారండి, కాపాడండి ప్లీజ్.
हाँ, इधर से कोई भागा क्या? हाँ, उधर गया। चलो रे।
ఉసుకో.
আরে কি হলো? আরে প্রেম করার জন্য কি এর থেকে আর ভালো জায়গা পাওনি তোমরা? অসভ্যগুলো।
ఇప్పుడు దొరికిపోయినా కూడా నడు నడు.
అరవ నన్ను మాట ఇచ్చారు కదండి. చాలా thanks అండి కాపాడినందుకు.
ఓకే. అవును, ఇందాకేదో పరిచయం ఉన్నట్టు మీరా అన్నా, నేను నిన్నెప్పుడు చూడలేదే.
నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసండి. 2 years నుంచి.
అదెలా?
2 years నుంచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
What?
I mean follow చేస్తున్నాను. అది చెప్పినా మీకు అర్థం కాదు, ఎందుకని మాత్రం అడగండి.
అర్థమైంది. But I just don't care.
Exactly, నేను ఫాలో అవుతున్నాను, మీరే ఫీల్ అవ్వట్లేదు. అలాంటిది వాడెందుకు ఫీల్ అవుతున్నాడు నాకైతే అర్థం కావట్లా. ఆల్మోస్ట్ చంపేపెట్టి తెలుసా. లక్కీగా మీరున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటండి?
ఏమన్నావు? నువ్వు నా వెంట పడుతున్నావని వాడెవడో ఫీల్ అవుతున్నాడా? ఎవడా వాడు?
నాకేం తెలుసు. అంటే నాలా మీ వెంట పడేవాళ్ళు వందల్లో ఉన్నారండి, ఎవరని చెప్పను. అర కిలోమీటర్ దూరం నుంచి చూస్తూ ప్రేమి చూస్తూ బతికేస్తుంటే ఇందులో నా తప్పేమైనా ఉందండి?
నన్ను ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఎలా ఏడిస్తే నాకెందుకు?
2 ఏళ్లుగా నిన్నే ప్రేమిస్తున్నా వైషు. ఎప్పుడైనా పెట్టానా అదే ఇబ్బంది?
Don't call me Vaishu. నాకు ఇష్టమైన వాళ్ళు మాత్రమే నన్ను అలా పిలుస్తారు.
నా పేరు సూర్య, ఇష్టం ఉన్నా లేకపోయినా అలానే పిలవాలి, వేరే దారి లేదు.